డేగల కొండ వైపు నుంచి వస్తా ఉంటే ఈ సొర మా పడవను కొడతా ఉంటది. ఏం చేసినా అలిమి కాకపోతా ఉంటే మన వర సముద్రంలోకి దూకి దాన్ని అణచి
సంపి పడవ కట్టి తీసుకొచ్చినాడు.
దేవరలకి మన వర కూడా ఆ సొరను చంపి ఒడ్డుకు లాక్కొచ్చినాడు.
ఏందంతా అట్టా సూత్తా ఉండారు? ఈ వర సొరనెట్ట సంపుండాడానా? సముద్రంలోకి దూకినాక ఎదురుగా మదవెక్కిన సొర తప్ప ఏమి కాన్రాలే. దాని రెక్కలిరిసిన, డొక్కలు గుద్దిన, కోరలు పట్టి పీకిన, నెమ్మదిగా ఇదే సేతుల్లో ప్రాణం ఏడుసుండాది. ఏందా సూపులు? యాడో వేరొడ్డు కాడ చచ్చిపడి ఉండ సొర కానొస్తే దాన్ని పడవ కట్టేసి తెచ్చాను అనుకుంటాండారా? నమ్మితే నమ్మండి, లేకపోతే పోండి. నాకేంది?
ఏంట్రా ఈ వర?
ఆపుకోలేక ఆడే నిజం చెప్పేశాడు.
దేవర కడుపున వీరుడు పుట్టాలి గాని ఇలాంటి వరాగాడు పుట్టాడేంట్రా?
నిన్ను అడిగారు వాళ్ళు? ఈడు సొరను చంపడం ఏందిరా అని అట్ట సూతలేందిరా మరి?
చూస్తారు, నీ సంగతి తెలిసి అట్టగే చూస్తారు. లేకపోతే వేరే ఒడ్డుకాడ చచ్చిపోయిన సొరచేపను తీసుకొచ్చారని వాళ్ళు అడక్క ముందే ఓ గలగల చెప్పేశావు కదా. నడు.
ఏ వరా, ముత్యాలమ్మ ఒడ్డుకాడ మీ ఆడవాళ్ళని చూసా. ఎవరో దేవర సామాన్లు చూశాడని తెలిసి ఆడిని ఆరాధిస్తున్నారు. ఆ?
ఒరే, నిన్న రాత్రి దేవర గవ్వల కొండ మీద ఉండాడన్నావంట, నువ్వు చూసినావా?
పొద్దున్నే కట్టెల కోసం ఆ కొండకు పోయుండా. ఒక చోట వంటొండిన ఆనవాళ్ళు కూడా ఉండాయి. రేత్రి దేవర ఆడే ఉండుంటాడని.
ఇంకేం చూసినావు? నిజం చెప్పు, దేవర కానొచ్చినాడా?
లేదు తల్లి, మనిషి అడుగులైతే ఉండాయి. ఆ ఏలప్పుడు అక్కడికి వెళ్ళే సాహసం ఎవరూ చేయలేరు. ఖచ్చితంగా రేత్రి దేవర ఆడే ఉండుంటాడు.
ఇంటికి పదండి, పదండి ఇక్కడి నుంచి. రండి. పిచ్చోళ్ళు అనుకుంటా ఉండారు ఊళ్ళో అందరు మిమ్మల్ని. నీ కొడుకు ఏమైనా తప్పిపోయి ఉండాడా? జాతరలో పిల్లోడిని ఎతుకుతున్నట్టు ఎతుకుతా ఉండారు. పని మీద పోయినోడైతే పని అవ్వంగానే తిరిగి వస్తాడు. పంతం పట్టి పోయి ఉండాడు నీ కొడుకు. ఇంకా
రాడన్న మాట అనొద్దురా. ఈ కట్టె ఈ క్షణమే వాలిపోతాది. ఏ రోజుకా రోజు ఆడొస్తాడనే ఆశతోనే బతుకుతా ఉండా.
నీ కొడుకెక్కిన సముద్రం కూడా రోజు ఒడ్డుకి వస్తూ పోతా ఉండది. ఇన్నేళ్ళైనది, ఒక్కసారైనా వచ్చిపోయినాడా?
రోజు కళ్ళకొచ్చిపోతా ఉన్నాడు రా. దాటి ఏదో ఒక రోజు కళ్ళెదుటికి రాకపోతాడా? వస్తాడు, వస్తాడు.
ముసల్దాంతో సరే, నీకేమై ఉండాది? కుటుంబాన్ని వదిలేసుకుని వెళ్ళిపోయినోడి మీద మనసు తిరగట్లేదా?
దేవర ఈ కుటుంబాన్ని వదిలేసిపోలేదురా. ఈ నాలుగోళ్ళు నా కుటుంబం అనుకుని పోయినాడు.
కుంజర కొడుకు దేవర కొడుకులాగే భైరా కొడుకు బసర కూడా పెరిగి పెద్దోడైనాడు.